అంబటి కృష్ణమూర్తి గారి నాయకత్వం,
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అంబటి కృష్ణమూర్తి గారి నాయకత్వం, అంబటి కృష్ణమూర్తి గారి
వర్ధిల్లాలి. To you, happy birthday to you.
అంబటి కృష్ణమూర్తి.
అంబటి కృష్ణమూర్తి అన్న నాయకత్వం. ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ.
జిందాబాద్.
మేడం పిలిపించినప్పుడు సపోర్ట్ కొట్టాలి మనం.
కొట్టండి కొట్టండి.
సిస్టర్ thank you. అయిపోయింది.
తమ్ముడు
చప్పట్లు కొట్టండి.
మన నందికంటి సాయి కుమార్, సాయి ఉన్నారా?
రాముడికి హనుమంతుడి గారు కేక్ పెడుతున్నారు సార్.
మరి చెప్పండి.
ఆ.
ఈరోజు నా బర్త్డే సందర్భంగా మా ఐఎన్టీయూసీ రాష్ట్ర కార్యవర్గ ఆలి స్టేట్ ప్రధాన కార్యదర్శి ఐలే గారు, జాతీయ కార్యదర్శి అమర్బాబు గారు, జాతీయ ఆర్గనైజింగ్ సెక్రటరీ నాగరాజు గారు, వైస్ ప్రెసిడెంట్ సత్యదేవ్ గారు, ఇంకా అనేక మంది, అభినవ్ గ్రేటర్ హైదరాబాద్ సెక్రటరీ అభినవ్, అలాగే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు నర్సేటి జ్యోతి గారు, లలితమ్మ గారు, స్టేట్ సెక్రటరీ లలితమ్మ గారు, కృష్ణగౌడ్ హెచ్ఎంటి కృష్ణగౌడ్ గారు, అలాగే ఆల్ ఇండియా నుంచి వచ్చిన మహేష్ భట్. మహేష్ భట్ ఇప్పుడు ఇంతకుముందు మహారాష్ట్ర అధ్యక్షుడు, ఇప్పుడు ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు మహేష్ భట్ గారు. అలాగే సుభాష్ దుదాలే కర్ణాటక అధ్యక్షుడు, డైనమిక్ పర్సన్. వీళ్ళందరూ కూడా అభిమానంగా ఊరికి అక్కడి నుంచి వచ్చి ఫ్లైట్లలో వచ్చి నన్ను అభి మా బర్త్డేకి విషెస్ చెప్పాలి అని వాళ్ళందరూ వచ్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ ప్రోగ్రాంకి ఆద్యంతం నిర్వహించిన కిరణ్ మా దయానంద్ అన్న గారు, ఆయనే మొదటి నుంచి నన్ను పదిహేను సంవత్సరాలు ఎంకరేజ్ చేస్తున్న వ్యక్తి. ప్రతి ఒక్కరిని పిలిచి ఈ ప్రోగ్రాం సక్సెస్ కావడానికి ముందుండి చేశాడు కాబట్టి వారికి కూడా నా ధన్యవాదాలు. అలాగే ఇంకా మిగతా వచ్చిన లాయర్ రా లాయరు లాయరు రారా రాము, అలాగే ఇంకా అనేక మంది.
ఓకే, ఇక సార్ మీరందరు ఇప్పుడు నెక్స్ట్ మీరు చేయబోయే కార్యాచరణ ఏంటి?
ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టే మనిషి ఒక్కసారి ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి, భవిష్యత్తును ఒక నిర్మించుకోవాలి. ఇంతకాలం ఏం చేస్తున్నాం, మనం సరైన దిశగా పోతున్నామా లేదా, ఈ దిశలో ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయా? నేను ముఖ్యంగా గాడ్ ఫియరింగ్ పర్సన్ కాబట్టికే, నేను యేసుక్రీస్తును అనుసరించేవాడిని కాబట్టికే, నేను జీసస్ అను అరుగుజాలలో నడిచే వ్యక్తిని. అందుకని నేను ఖచ్చితంగా కూడా వచ్చే దినాలలో ఏ డౌన్ ట్రాడెన్ పీపుల్కు, కార్మికులకు, కష్టజీవులకు అండదండగా ఉండాలంటే దేవుడు చెప్పిన మార్గాన్ని నడుస్తాను నేను. అదే నాకు ఆయన మార్గమే నా మార్గంగా ఉంటుంది.
ఇప్పుడు మొన్న మీ మీద అటాక్ జరిగింది కదా సార్.
అదేంటంటే కొంతమంది మనం చెప్పిన కదా, తాగొచ్చిన మూకలు భరించలేక, సహించలేక, మా అభివృద్ధిని, మా సంఘటిత శక్తిని చూడలేక, ఓర్వలేక చేస్తుంటారు. వాటి గురించి నేను ఎప్పుడు పట్టించుకొని అంత సీరియస్గా నేను దాని గురించి టేకప్ చేయను.
ఇప్పుడు స్థానిక ఎన్నికలు మీ పార్టీ ఉండే మీ పార్టీ ఏదో పెట్టారు కదా.
స్థానిక ఎన్నికలంటే ఐఎన్టీయూసీ అనేది కార్మిక విభాగానికి చెందింది, రాజకీయమైన పార్టీ కాదు ఇది. కానీ మేము కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తాం. నిజానికి రెండు వేల పదిలో అప్పుడున్న మల్లిక అప్పుడున్న ప్రణబ్ ముఖర్జీ గారు కానీ ఆస్కార్ ఫెర్నాండెస్
ఉందో, ఏ వ్యక్తి కష్టాల్లో ఉన్నటువంటి కార్యకర్తల దగ్గర వెళ్ళేటువంటి నాయకుడు మా అంబటి కృష్ణమూర్తి గారు. ఏవో ఏసీ రూమ్లో కూర్చునే మనిషి కాదు. ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో ఒక మేరు శిఖరాన్ని ఎదురీది తనకంటూ ఓ ప్రస్థానాన్ని ఏర్పాటు చేసుకొని జాతీయ స్థాయిలో కార్మిక లోకానికి ఆసరా బాసట కృష్ణమూర్తి. మరొకసారి మీరు చప్పట్లు కొట్టాలి. కృష్ణమూర్తి గారిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే అన్ని వర్గాల ప్రజలకు కుల మత వర్గరహితమైనటువంటి ఒక ప్రజాస్వామ్య వ్యవస్థకు మూలభూతంగా ఉన్న వ్యక్తి అంబటి వారు. అంబటి వారు సినిమాలో ఉంటే హీరోగా హీరోగా అయ్యేవాడు, అంత అందగాడు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం తగ్గింది గ్లామర్ తప్ప అంబటి కారు ఎక్కినా బస్సు ఎక్కినా ఆడవాళ్ళంతా ఆయన్నే చూసేవాళ్ళు. చాలా సౌజన్యమూర్తి. కొంచెం పొట్ట వచ్చింది, బాగా నాలాగా డైటింగ్ చేసి తగ్గించమని కూడా కోరుతున్నా మీ మీ సాక్షిగా. ఇవాళ చాలా సంతోషంగా ఉంది ఇంతమంది ఆత్మీయ మిత్రుల మధ్యన, మా సోదరీమణుల మధ్యన శ్రీమతి అంబటి అమ్మ ఏం పేరు బేట రాణి గారి మధ్యన, ఏ దేశానికి రాణి కొట్టాలి రాణి గారు కూడా చప్పట్లు. ఏదన్నా అంబటి అనుకుంటే అది వెంటనే ప్లాట్ఫామ్ మీద పెట్టే సంస్కారం ఉంది. సంకల్పం చేయగానే మన ప్లాట్ఫామ్ చాలా సందర్భాల్లో చెప్పారు, గీత్ గానా చాహతా హూం మగర్ ఆవాజ్ మిల్తీ నహీ, తాజ్ మహల్ బన్నా చాహతా హూం మగర్ ముంతాజ్ మిల్తీ నహీ. ఎప్పుడన్నా ఏదన్నా పని చేద్దామనుకుంటే కృష్ణమూర్తి గారిలో ఉన్న సంకల్ప శక్తి ఏంటంటే సిద్దిపేటకు వెళ్ళాలి, రాత్రైనా పగలైనా ఎండైనా వానైనా సిద్దిపేటకు వెళ్లే వరకు అవిశ్రాంత శ్రామికుళ్లాగా, యోధుళ్లాగా, అక్షర అవధూతలాగా ఇవాళ ఆ తీరాన్ని చేరిండు. కాబట్టి ఆంధ్రదేశంలో కేవలం తెలంగాణ రాష్ట్రం కాదు, ఆంధ్రదేశంలో కూడా కృష్ణమూర్తి గారు మీకు తెలియదు కానీ హనుమంతుడి బలం హనుమంతుడికి తెలియదు. మచిలీపట్నంలో కూడా ఈయన అభిమానులు ఉన్నారు, కొట్టారు చప్పట్లు. ఆ రకమైనటువంటి ఒక ఆ ఢిల్లీలో కూడా ఉంది. ఢిల్లీలో ఉండటం సహజమే. నాకు నా సంతోషం ఏంటంటే నేను యాభై ఏళ్ళ నుంచి ఈ సాంస్కృతిక ప్రపంచంలో ఉన్న అందరు ముఖ్యమంత్రులతో మా ఇంటికి మా దయానంద్ గారు తెలుసు,
సార్ ఇప్పుడు ఆల్ ఇండియా నుంచి అయ్యారు, ఆల్ ఇండియాలో అయ్యారు అన్నారు, ఆల్ ఇండియా.
ఆల్ ఇండియాలో, ఆల్ ఇండియా ఇవాళ మొత్తం భారతదేశంలో ఐఎన్టీయూసీ అంటే కృష్ణమూర్తి, శంకరాభరణం శంకరశాస్త్రి లాగా అంతే కదా. ఒక నా ఐఎన్టీయూసీ అంటే జండు బామ్ అంటే తలనొప్పి, అట్లా ఆ రకంగా అంతే కదా. పం రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఎదురీది ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి కార్మిక లోకానికి నేను ఉండాలి, భగవంతు దయ, అమ్మా నాన్న ఆశీర్వాదం, ఒక వ్యక్తిగా ప్రారంభమై శక్తిగా ఆవిష్కరింపబడ్డాడు అంబటి కృష్ణమూర్తి గారు. ఇవాళ కేవలం ఉత్తర భారతదేశం కాదు అమ్మ దయానందన, యావత్ భారతదేశంలో కూడా అంబటికి ఒక రండి సార్, రండి. అంబటికి ఒక మార్గం ఉంది, ప్రస్థానం ఉంది. మీ అందరి మధ్యన ఎవరు జన ఒకటే మాట మాట్లాడి ముగిస్తారు, ఎవరు నాయకుడు కాదు, ఫోన్ చేసి చెప్పేవాడు నాయకుడు కాదు. ఈయన రికమెండేషన్ ఎట్లుందంటే చెన్నారెడ్డి గారు లాగా ఉంటుంది. నేను మా దయానందాన్ని పంపిస్తున్నాను, నువ్వు ప్లీజ్ పుటప్ డిస్కస్ అనే మనిషి కాదు ఈయన. చూడండి, పరిశీలించండి, అవి అయ్యే పనులు కాదు, పూజకు పనికిరాని పువ్వులు అంతే కదా. ఒక అపీల్, ఒక ఒక అప్లికేషన్, ఒక రిక్విజేషన్ తీసుకొని గురుగారు నాకు ఈ పని చేసి పెట్టు అంటే నాకు తలనొప్పి ఉంది, ఉస్మానియా డైరెక్ట్ సూపరింటెండెంట్ మాట్లాడుతూ వెంటనే మాట్లాడేటువంటి పరిస్థితి మనకి. నాకు దత్తా సామంత్ అని, I felicitated Datta Samant, trade union Bombay top leader, I felicitated him.
Yes yes trade union leader, Bombay Bombay yes yes
భగవంతుడు దయ పెద్ద పెద్ద వాళ్ళందరినీ సన్మానం చేసే యోగి దత్తా సామంత్.
Datta Swami
ఆయన రేపటి నుంచి మిల్లు బంద్ అంటే బంద్ అయిపోయింది.
mills mills leader.
Mills leader, jute mills బంద్, కలిసే బంద్, నాకు హిందీ రాదు, కలిసే బంద్ అని మొత్తం స్తంభించిపోయింది. పెద్ద పెద్ద మంత్రి గారు కూడా సామంత్ గారితో మాట్లాడేవాడు, అంత మోటివేట్. భగవంతుడు దయ, ఆయన పెద్ద ఆయనతో పోల్చడం కాదు, ఈయన కూడా మన ఏరియా దత్తా సామంత్ లాంటి వాడే. ఏదైనా ఐఎన్టీయూసీలో ఐఎన్టీయూసీలో ఒక శ్రామిక వర్గానికి శ్రమపడేటువంటి శ్రమజీవులకు తనకంటూ భరోసా ఇచ్చి నేనున్నాను అన్న సౌజన్యమూర్తి అంబటి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. భగవంతుడు ఇవాళ జాతీయ నాయకుడు అయ్యాడు. రేపు పొద్దున నాకెందుకు రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి తర్వాత ఈ ట్రేడ్ యూనియన్ ఐఎన్టీయూ సంబంధమైనటువంటి ఏదైనా జాతీయ అవార్డు ఉంటే అది కూడా సంక్రమించే అవకాశం ఉంది. ఆ పండుగ ఆ పండుగ అయ్యా ఆ పండుగ కేవలం ఈ రూమ్లో కాదు, కొంచెం పెద్ద రూమ్లో పెడదాం. తర్వాత రవీంద్ర భారతి, మా మిత్రుడు అంబర్పేట పైల్వాన్ కొట్టాలి చెప్పండి మా వాడికి, నన్ను ఖైద క్షమించండి ఖైరతాబాద్, నన్ను రమేష్ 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 నాకు ఇరవై ఏళ్ళ మిత్రుడు, నన్ను ఈ పైల్వాన్ల మధ్య నేను సన్నటోండి కదా, రాగానే గురుగారు నేను నన్ను నేను ఒక వీళ్ళ చేయితో చేయంత కాదు నా బలం కాబట్టి గౌరవంగా నన్ను తీసుకెళ్ళి గవర్నర్ గారి కంటే ముందు గౌరవ పెద్దలు రమేష్ గారు నన్ను మాట్లాడి ఆహ్వానించాడు. మొత్తం జాతి అంతా చూసింది. ఆ రకంగా ఇవాళ కృష్ణమూర్తి గారికి ఇంతమంది ఆత్మీయ అభిమానులు, ముఖ్యంగా మా దయానందన్న, నేను నలభై ఏళ్ల ప్రయాణం నీలం ఈ ఆయనకు పార్టీ, మతం, కులం.
వర్గాలకు, అట్టడుగు వర్గాలకు ప్రతినిధిగా ఉన్నటువంటి మిత్రులు సూర్యప్రకాష్ గారు చెప్పినట్టుగా భవిష్యత్తులో అనన్య సామాన్యమైనటువంటి పద్ధతుల్లో దేదీప్యమానంగా అటు రాజకీయాల్లో, కుటుంబ జీవనంలో ఉత్తమోత్తమమైన ఉన్నత స్థాయికి, స్థితికి ఎదగాలని మేము మనసారా కోరుకుంటున్నాం.
ఆ, ఆ, ప్రతాప్ రెడ్డి నా పేరు. ఐఎన్టీయూసీ నేషనల్ ట్రెజరర్ నేను. అన్నగారు నాకు గత పదిహేను సంవత్సరాల నుంచి ఆర్గనైజేషన్లో ఉన్నాము. ఆ, అన్నగారు ఈ- ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు ప్రత్యేకంగా జరుపుకున్నారు. మేమందరం శుభాకాంక్షలు తెలియజేశాము. అన్నగారి సేవా కార్యక్రమాలు ఈ కార్మికుల తరపున చాలా గొప్పగా, ఉన్నతంగా ఉంటాయి. ఆలోచన విధానాలు అన్నీ, అంటే ఒక సేవా విధానం మొత్తం. ఎవరైనా సేవ చేయాలి అంటే పెద్దవాడు, లీడర్ అనేవాడు లోకంలో ఎట్లా ఉంటుందంటే ఆ, నేను గొప్ప అన్నట్టుగా ఉంటుంది. కానీ అన్న విధానం అట్లా కాదు. జీసస్ చెప్పిన విధానం ప్రకారము ఎవరైతే గొప్పగా ఎదగాలి, నాయకుడై ఉండాలంటే ఆ నాయకుడు సేవ చేయాలనేది జీసస్ చెప్పారు. అదే విధానం అన్నగారు పాటిస్తారు. అది చాలా గొప్ప విధానం. ఎవరైతే లీడర్గా ఉండాలనుకుంటారో వాళ్ళు సేవ చేయాలి, అందరికంటే తగ్గించుకొని అందరికీ సేవ చేయాలి. ఆ విధానంలో పనిచేస్తారు అన్నగారు. అందుకనే అన్నగారు అధ్యక్షుడిగా ఉండి చాలా గొప్పగా ముందుకు తీసుకెళ్తున్నారు ఆర్గనైజేషన్ని. ఇదే విధంగా రాబోయే రోజులలో ఇంకా గొప్పగా ముందుకు తీసుకెళ్ళి మరిన్ని జన్మదిన కార్యక్రమాలు, వంద నూర హండ్రెడ్ ఇయర్స్ జన్మదిన కార్యక్రమాలు జరుపుకోవాలని నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మిత్రుడు అంబటి కృష్ణమూర్తి గారికి అణగారిన వర్గాలన్నా పేద ప్రజలన్నా అనన్య ప్రేమ ఉంటుంది, అభిమానం ఉంటుంది. ఇటువంటి వ్యక్తి ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని నా కోరిక. భవిష్యత్తులో పెద్ద స్థాయికి ఎదగాలని, ఇప్పటికే పెద్ద స్థాయిలో ఉన్నాడు కానీ చాలా పెద్ద స్థాయికి ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Balakrishna, People's Education Trust chairman. ఈరోజు డాక్టర్ అంబటి కృష్ణమూర్తి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇంతమంది సమక్షంలో వారు జన్మదిన జన్మదినాన్ని జరుపుకుంటున్నారంటే వారికి ప్రజల్లో ఎంత అభిమానం ఉందో తెలుస్తుంది. ఆంధ్ర, తెలంగాణ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి వారి అభిమానాన్ని తెలియజేసి మాకు ఐఎన్టీయూసీకి నిజమైన నాయకుడు డాక్టర్ అంబటి కృష్ణమూర్తి అని అందరూ ఏకగ్రీవంగా ప్రకటించడం జరిగింది. ఎలాంటి సర్వీస్ సేవాభావం ఉన్న అంబటి కృష్ణమూర్తి గారిని ప్రభుత్వాలు కూడా ఉపయోగించుకున్నట్టయితే ప్రభుత్వాలకు కూడా మంచి పేరు వస్తుంటుంది. ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని మరొకసారి వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
आज बर्थडे दिन का हार्दिक शुभेच्छा देता हूँ और पूरा देश से हमारा इंटेक का टीम आया हुआ है, उन लोग को मैं बहुत बहुत धन्यवाद देता हूँ। और अंबती कृष्णमूर्ति जी और आगे बढ़े, हम लोग उसका साथ में।
బర్త్డే రోజున ఈ ఈ నిజంగా ఇటువంటి అతిరథ ఆ మహానాయకుడిని నేను, అంటే ఆయన యొక్క మాటల్లోనే కాదు, ఆయన చేతల్లో కూడా కార్మికుల కోసం, అంటే బైబిల్లో ఒక నాయకుడు అంటే సింహాసనాల మీద కూర్చోవాలనో లేకపోతే కిరీటాలు ధరించుకోవాలి, ఆస్తులు సంపాదించుకోవాలని కాదు. యేసే చెప్పినట్టు ఇదిగో మనం ఒక గొప్ప మీ మీ అందరిలో ఎవరైనా గొప్పవాడై ఉండగోనల్లా వాడు మీ అందరికీ పరిచారకుడై ఉండాలని అని యేసే చెప్తారు. అదే మాట, అదే జీవితం నేను శ్రీ కృష్ణమూర్తి గారిలో అయితే చూశాను. ఆయన మాటల మనిషి కాదు, చేతల మనిషి. అదైతే నాకు ఈరోజు అర్థమైంది. ఆయన గురించి అందరు చెప్తున్నప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. ముక్కుసూటి మనిషి, ఏం చెప్తారో అదే చేస్తారు, ఏదైతే చేస్తారో అదే చెప్తారు. ఆయన ఇంకా ఈ ఈ పుట్టినరోజున ఇంకా హండ్రెడ్ ఇయర్స్ బతకాలని ఆశపడుతున్నాను. మా బైబిల్లో అయితే జాషువా గారి లాగా అది చూడండి, దేశాలు పంచిపెట్టారు జాష్ జాషువా గారు తన నమ్ముకున్న వారి కోసం బానిసలకి దేశాలు పంచిపెట్టారు బైబిల్లో. అలాగే మన ఈ చూడండి, మీ కార్మిక సంఘాలన్నీ కూడా ఏకమై ఆయనకి నేను కోరుకునేది ఏంటంటే, ఇటువంటి వ్యక్తులు దేశం యొక్క ఉన్నత స్థలాల్లో మంచి రాజకీయ పదవుల్లో ఉంటే ఇంకా గొప్పగా ది ఇంకా అనేక మనకి కార్మికులకు కానీ, పేదలకు కానీ, బలుగు బలహీన వర్గాలకు కానీ, అన్ని కులాల మతాల వారికి కూడా ఏ తారతమ్యం లేకుండా, భేదం లేకుండా, విద్వేషాలు లేకుండా ఆయన సేవ చేయగలరని నేను రూఢిగా నమ్ముచున్నాను. ఎందుకంటే ఆయన మాటలు చూస్తే నాకు చేతల మనిషి అని నాకు చాలా అనిపించింది. ఎందుకంటే చూసినప్పుడు నిజంగా ఇటువంటి తగ్గింపు గల వ్యక్తి ఈ ఒక ఉన్నత పదవులు ఉండాలని మేమైతే ఆశపడుతున్నాం. ఒక దేవుని సేవకుడిగా నేను చాలా ఆశపడుతున్నాను. త్వరలోనూ కూడా నేను చూస్తానని ప్రభుపేట నేను మనవి చేసుకుంటున్నాను. ఒక దేశం యొక్క ఉన్నత స్థలాలు మంచి రాజకీయ పదవిలో ఉండి మాలాంటి వారికి, పేద బలహీన వర్గాల వారికి గొప్ప సేవ చేయాలని కోరుకుంటూ ఇంకా దీర్ఘాయుష్తో ఉండాలని మేము ఆశపడుతూ ఇంక ఇటువంటి ఎన్నో పుట్టినరోజు చేసుకోవాలని ప్రభుపేట కోరుకుంటున్నాం. ఆమేన్.
పిల్లల్ని మోటివేట్ చేయించాలని ఒక ఆలోచనని సమాజానికి కల్పించగలిగారు.
బడుగు బలహీన వర్గాల కార్మిక వర్గాల ఆశాజ్యోతి ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు అయినటువంటి అంబటి కృష్ణమూర్తి గారి అరవై మూడవ జయంతి సందర్భంగా ఈరోజు సామాజిక తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి ఆయుర ఆరోగ్యాలతో ఇంకా మునుముందు కార్మిక సమాజం కోసం వారు ఇంకా ఎంతో కృషి చేయాలని మేము కోరుకుంటూ, ఈరోజు చూస్తే
వెల్ఫేర్లో ఫ్రీ గవర్నమెంట్ దగ్గర. అంటే ఎన్ని క్లాసులు ఇస్తే అన్ని పదివేల.
తెలుగు రాష్ట్రాల నుంచి, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రతినిధులు ఈరోజు సూర్యలోక్ కాంప్లెక్స్కి అటెండ్ కావడం వారి నాయకత్వానికి నిదర్శనంగా కనపడింది. దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా, దోపిడీకి గురైనటువంటి ప్రజల పక్షాన వారు గలమెత్తుతూ పేద కార్మికులు, అసంఘటిత కార్మికుల పక్షాన వారు పోరాడుతున్న తీరును చూస్తే వారిని మనం అభినందించక తప్పదు. ఇలాంటి నాయకుడు భవిష్యత్తులో ఈ దోపిడీకి గురైన ప్రజల పక్షాన నిలబడటానికి మేమందరం వారికి అండగా నిలబడతాం. వారు ఇంకా మంచి ఆరోగ్యంతో, ఇంకా నాయకత్వ పటిమతో ముందుకు పోవాలని మేము కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటంలో నడిమింటి నాగరాజు గారి కాడి నుంచి మొదలుకుంటే గొల్లపల్లి దయానందన్న, ఐలయ్య గారు, అమరబాబు గారు, మొత్తం వారి నాయకత్వం అంతా ఈరోజు ఎంతో కృషి చేసింది. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమం ఇది ఒక బర్త్డేగా కాకుండా ఇక్కడ అనేక మంది కార్మికుల్ని చైతన్యపరిచే కార్యక్రమంగా జరిగిందని నేను భావిస్తూ వారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.